ఇక పండుగలకు ముందే కార్మికులకు గుడ్ న్యూస్, కనీస వేతనం పెంపు. ఇక పండుగలకు ముందే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు శుభవార్త చెప్పింది. ఇక ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనాన్ని పెంచుతున్నట్లు ప్రకటించింది. అయితే ఏ మేరకు పెంచారనే వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక పండగలకు ముందే దేశంలోని కార్మికులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఈ క్రమంలో స్కిల్డ్, హాఫ్ స్కిల్డ్, అన్స్కిల్డ్ వంటి పలు వర్గాల కార్మికులకు ప్రభుత్వం కనీస వేతనం రేటుని పెంచింది. దీంతో కోట్లాది మంది కార్మికులు లబ్ధి పొందనున్నారు. ప్రభుత్వం కనీస వేతనాల రేటు పెంచుతున్నట్లు ప్రకటించినందున నైపుణ్యం, నైపుణ్యం లేని వర్గాల కార్మికుల ఆదాయాలు పెరుగుతాయి. ఇక వేరియబుల్ డియర్నెస్ అలవెన్స్ని సవరించిన తర్వాత దేశంలోని కార్మికుల కనీస వేతనాలు పెంచినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ గురువారం ప్రకటించింది. ఇక ఈ నేపథ్యంలో ప్రభుత్వం కనీస వేతనాన్ని రోజుకు వెయ్యి ముప్పై ఐదు రూపాయలకు పెంచింది. ఇక కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటన ప్రకారం ఈ సవరణ తర్వాత నిర్మాణ, శుభ్రపరచటం, వస్తువులను లోడింగు, అన్లోడింగ్ చేయటం వంటి నైపుణ్యం లేని కేటగిరీ పనుల్లో నిమగ్నమైన కార్మికులకు ఏ కేటగిరీలో కనీస వేతనం రోజుకు ఏడు వందల ఎనభై మూడు అంటే నెలకు ఇరవై వేల మూడు వందల యాభై ఎనిమిది. అదేవిధంగా సగం నైపుణ్యం కలిగిన కార్మికులకు కనీస వేతనం రేటు రోజుకు ఎనిమిది వందల అరవై ఎనిమిది అంటే నెలకు ఇరవై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది. ఇక నైపుణ్యం క్లర్క్, నిరాయుధ వాచ్మెను లేదా గార్డులకు ఈ రేటు రోజుకు తొమ్మిది వందల యాభై నాలుగు అంటే నెలకు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు. ఇది కాకుండా అధునాతన నైపుణ్యం కలిగిన కార్మికులు, ఆయుధాలతో వాచ్మెను లేదా గార్డులుగా పనిచేస్తున్న వారికి కనీస వేతనం రేటు రోజుకు ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు అంటే నెలకు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పది వరకు పెంపుదల చేశారు. ఇక పండుగలకు ప్రారంభానికి ముందు అంటే అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కనీస వేతనాల కొత్త రేట్లు వర్తిస్తాయని కేంద్ర ప్రభుత్వం అప్పుడే స్పష్టం చేసింది. కార్మికుల పెరుగుతున్న జీవన వ్యయాన్ని అధిగమించేందుకు ఈ చర్య తీసుకున్నట్లు కార్మిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. కనీస వేతనాలు చివరిగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో సవరించబడ్డాయి. నైపుణ్యం కలిగిన స్థాయి కాకుండా కనీస వేతన రేట్లు కూడా భౌగోళిక స్థాన వర్గాలుగా విభజించబడ్డాయి. వీటిని కేటగిరీలు అంటే ఏబిసి ప్రాంతాల ఆధారంగా విభజించారు. దీంతో కార్మికుల జీతాలు ఇకపై పెరగనున్నాయి.